ఏమి నాయనా వచ్చినావా? సంతోషం. ముందు తెలిపిన జవాబులు చక్కగా మననము చేసి నిస్సందేహుడవై ఆచరించి ఆనందాన్ని పొందుచున్నావా?
స్వామి, అందుకొరకే ఆరాటపడుచున్న మా బోటి భక్తులకు చిక్కిన ఈ అమృత వాక్కులను వృధా పోనిత్తుమా? పాలికందిన పరమాన్నమును పారిబోసుకున్న వారెవరైనా ఉందురా? నిజమైన ఆనందమును పొందుగోరువారు ఎవ్వరూ తమ వాక్కులను వృధాగా పోనీయరు. మిగిలిన వారి సంగతి నాకు తెలియదు. రాత్రింబగళ్లు తమ జవాబులనే తలంచుచూ ఆచరించుచున్నాను స్వామి. ఆ అమృతపాన మహాత్మ్యము చేతనే ఏనాడు పదహారవ తేదీ వచ్చునా అని ఆతురత నాలో భరించలేకపోవచ్చున్నాను. దినములు లెక్కవేయుచూ వేచియున్నాను.
ఇట్టి ఆరాటమునే భక్తుడు కలిగియుండవలెను. లోకమున నిస్సారమైన, నిరుపయోగమైన, నిత్యము కాని సత్యము కాని భ్రాంతులకై సర్వము త్యాగము చేసి ప్రేమించి అలమటించడము సహజము. అట్టి దానిని అవిద్యామాయ అందురు. అట్లు కాక నీవు భగవచ్చింతన కొరకు, వాక్కుల కొరకు, సారమును గ్రోలుట కొరకు దినములు లెక్కవేయుట ఇవి విద్యామాయ. ఏనాటికైనా భక్తుడు ఈ మాయలో పడిన తప్పక ధన్యుడు కాగలడు. ఈ విద్యామాయలో నీవు ప్రవేశించితివి కాన నీవు ధన్యుడు. దీనిని అనగా ఇట్టి పవిత్ర భగవత్ విషయ చింతనను ఏమాత్రము ఏ కారణము వల్లనైనను సరే వదలక, తగ్గనీయక అభివృద్ధి చేసుకో. తప్పక పవిత్రుడవు కాగలవు. సార్థకతను సాధించి గమ్యమును చేరగలవు.
స్వామి, పోయిన నెల నేనెవరు అనునది సెలవిచ్చదమని తెలిపితిరి. దానిని కూడా తెలుసుకున్న ఉన్న కొంత వ్యామోహము వదిలి నిస్సందేహముగా మీ స్మరణ చేయుచు ఆనందంగా ఉండును. అంతకంటే మహాభాగ్యమున్నదా?
నాయనా, నేను అనునది యథార్థము తెలుసుకొనవలనన్నా చెప్పుటకు చాలా సులభమైన అది అనుభవమునకు రానిది, అంత తృప్తి నీయనిది. నీకు తృప్తి తీరా తెలుపుటకు, నీకు అర్థమగుటకు కొంతకాలము కావలెను. ఈ మాసమున నాకు నియమించిన కాలము చాలకపోవుచున్నది. ఈ రీతిగానైనను ఏ రీతిగానైనను ఉన్న కాలమును భక్తుల ఆనందమునకే ధారవోయిచున్నానే కాని వేరు నాకే స్వార్థము లేదు. నా కాలము భక్తులకు వినియోగించుచుండుటే నా స్వార్థము. పోయిన మాసమంతయు నెల్లూరు, గూడూరు, వెంకటగిరి చుట్టు పల్లెలు తిరిగి వస్తిని. తదుపరి బెంగళూరు పోయి వస్తిని. ఉన్న కొంతకాలమును ప్రేమవాహినికి వినియోగించితిని. ఈ మాసమున హైదరాబాద్, రాజమండ్రి, సామర్లకోట, చేబ్రోలు, నూజివీడు వెళుచున్నాను. కాన వ్యవధి లేదు. వచ్చే మాసమున తృప్తి తీరా నేను అన్న ఎవరో తెలుపుదును. ఈనాటికి ఈ క్రింద రాసిన బుర్రకథ అర్థము చేసుకో. చాలా వరకు నీవు అనునది ఎవరో బోధపడగలదు.
దాని మూలమును కూడా చాలా వరకు వైరాగ్యము రాగలదు. ఆపై నేను చెప్పెడి విషయము నీవు అనునది సులభముగా తెలియును. బుర్రకథ కేవలము చదువుటయే కాక పద పదమునకు అర్థము తెలుసుకుని ఆలోచించుము. గిర్రున నీ బుర్ర తిరుగును.
అదైనా సెలవిప్పించండి, నా ఆశను పూర్తి చేసుకుందును, అమృతమును ఆరగింతును.
విను చక్కగా. తై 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 బొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. ఖ్యాతిగా దీనికి ముందు వెన్కగల కథ వివరింతును వినుజీవ. తై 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 తైబొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. మాతృగర్భమున మలమూత్రముల రోతల నీవు రోదింప ప్రీతిగా వీరలు పేరంటమ్ములు చేతురిదెంతటి చిత్రమురా. తైతై తై తై తైబొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. పుట్టితి మది గోల్పోయితి దుర్గతి పట్టితినని నీవేడవగా అట్టే నవ్వుచు నానందించెద రిట్టి వీరు నీకెవరయ్యా. తైతై తై తై తైబొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. మసిలో మట్టిన మలమూత్రములన్ మసలుచు సిగ్గను మాటయలేక పసిపాపడవై పడచూ లేచుచు దినమొక నాటక మాడవోకో. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష చూడర మాయబొమ్మ. తోడివారలతో కూడియాడుచు వేడుకతో పలు విద్యలు నేర్పుచు చూడ చూడగ చోద్యపు కళతో ఏడేడునకు ఎదిగే బొమ్మ. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. పతియని సతియని సరసభావమున జతజేరుచు సంసారరంగమున అతి కౌతుకమున నంతకన్న నిక అన్యము లేదని అడితిరే. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. బొమ్మను బొమ్మను పొందుపరచి పలు బొమ్మలు సేయుర బ్రహ్మయ్య, నమ్ముటవన్నీయు నావేయని ధింధిమ్మని వానితో నాడుదుగా. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష జోడర మాయబొమ్మ. ధనము గూర్చునెడ దాచిపెట్టునెడ దాని బెంచనది చనినపుడున్ తనువుతోడ నీ మనసుతోడ నీ తాండవమెన్నగ తరమౌన. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష చూడర మాయబొమ్మ. కామము క్రోధము గట్టికోలగా తామసంబుముకు దాడులుగాగన్ కామినియున్ కనకంబు చేతిలో గంగిరెద్దులై గంతులు వేసి. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష చూడర మాయబొమ్మ. సాగుచున్నదని లోగిన వారిని సంకటపెట్టుటె సంతసమ ఈగకాలి ఎంతే వికటించిన నీ గతి తైతకలే గదా. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష చూడర మాయబొమ్మ. ఉరిమి చూచుచును కరములూచుచును వడనెరుగని శివమెందుచును అరచుచు నెగురుచు నందరు నవ్వగ ఆగ్రహమను దయ్యము పట్టిన. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష చూడర మాయబొమ్మ. చదువెందులకను సంగతి మరచి ఉదరపూర్తికై ఉరుకులెత్తుచు ఎదుటి గొప్ప సహింపకేడ్చుచు సతమతమయ్యే చదువుల బొమ్మ. తైతై తైతై తైబొమ్మ, దీని తమాష చూడర మాయబొమ్మ.
గుట్టుగా నీ చెడు కోర్కె చెల్లెనని లొట్టలు గొట్టకు రోరన్న. చిట్టా వ్రాస్తే చిత్రగుప్తు కండ్లెట్టులగంతలు గట్టుదురా. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జూడర మాయబొమ్మ. అందము ప్రాయము ఇంద్రియ శక్తియు ఉందని నిక్కకు రోరన్న. ముందున్నదిరా తొందరలోనే ముసలితనమ్మను ముసలపండువు. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జూడర మాయబొమ్మ. మసలలేవు కను మసకలు మోమున మడతలుబడెతల నెరిసెనుగా. ముసలికోతియని పనివారలనిన్ ముసిముసి నవ్వగ కసరుకొనునేవో. తైతై తైతై తైబొమ్మ దీని తమాష చూడర మాయబొమ్మ. చచ్చుదాక సంసార చింతలో పుచ్చిన లాభము వచ్చేనా అచ్చట నీ యమ యాతన కడ్డము వచ్చేదేదిర పిచ్చయ్య. తైతై తైతై తైబొమ్మ దీని తమాష చూడర మాయబొమ్మ. బుర్రుమనుచు జీవుండను పిట్ట బుట్టబొమ్మను విడిపోగా బిర్రుగా నీల్గిన కర్రబొమ్మ ఇది బర్రున్న బయటికి పట్టిలాగే. తైతై తైతై తైబొమ్మ దీని తమాష చూడర మాయబొమ్మ. పంచభూత సంభవమౌ మేనికి పంచత్వము ప్రాప్తించుగదా వంచితుడై నా దంచు దీనికై వాంచగొంచు దుఃఖించే జీవ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష చూడర మాయబొమ్మ. బంధువులందరూ వాకిటి దాకను వల్లకాటికిని ఒత్తురుగా బంధమణచి నిన్ బాయని ఆపద్బాంధువు భగవన్నామమిరా. తైతై తైతై తైబొమ్మ దీని తమాష చూడర మాయబొమ్మ. నమ్ముకొనకు నిత్యమ్మని దేహము పుట్టి ముంచునది నట్టేటన్ తుమ్మునంతలో తూలిపోవు నీ తొమ్మిది తొర్రల తోలుబొమ్మ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. ఆపదలన్ సౌఖ్యంబులందున ఏపుమేరగా ఏడ్చుచు నవ్వుచు ఆ పరమేశ్వరునానతి మేరకు ఆడే భోగము తాపాబొమ్మ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. ధర్మకర్మ సూత్రంబులగుని నిన్ తానాడింపగ దైవంబు మర్మమెరుంగక మాయేటందువు మాధవు చేతి కీలుబొమ్మ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. తరతరమును సుస్థిరమనిపించుచు పరమావస్థల పాలుసేయుచు మరు నిమిషంబిది మరుగుపడునురా పరమాత్ముడు సల్పిన మాయబొమ్మ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. చెట్టై పుట్టై చీమై దోమై చిలుకై కొండ చిలువయనై పుట్టుచు గిట్టుచు కొట్టుకొనుచును గట్టే వెదుకని కర్మజీవ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. అరుదుగా దొరికెను నరజన్మంబిది అరనిముసము వృధాపరకురా తెరువు నెరిగి చని పరమాత్మునిగని చిరసుఖముందర చింతజీవ. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. నీ అదృష్టమున సాయికృష్ణుడై ఆ అఖిలేశుండగుపడరా హాయిగా సత్యసాయి నాత్మలో అరయుచు నిను నీవే ఎరుగమురా. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. నీటుగా మాటలు కోటి పల్కినా నీ కడుపింతయు నిండదురా సూటిగా నాత్మజ్యోతిని కన్ననే ఆట విడుపు నీకగునయ్యా. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ. వ్యర్థంబగు నీ వెర్రి బుర్రకథ వినియజ్ఞానము విడుముజీవ సార్థక సత్యసాయి బుర్రకథాకని ప్రజ్ఞానములో కనరన్న. తైతై తైతై తైబొమ్మ దీని తమాష జోడర మాయబొమ్మ.
ఆహా, తెలిసెను. దేహము, బుద్ధి, మనసు, చిత్తము ఇవి ఏవియో నేను కాదని స్పష్టముగా తెలిసినది. ఇవి ఏవియో నేను కానప్పుడు ఆత్మయే నేను అనునది అర్థమైనది. ఆత్మయే నేనన్న ఆత్మ పరమాత్మయే కాన అంతా పరమాత్మయే. నేను అనునది దేహ బుద్ధులను నమ్ముకొని అజ్ఞానమున అవే నేను అను భ్రాంతి వల్ల ఇన్ని కష్ట నష్ట దుఃఖములకు గురియగుచున్నాము. నిజము, నిజము, తమరు చెప్పినవన్నీయు పూసగుచ్చినట్లు అనుభవించుచునేయున్నాము. అబ్బా, ఎంత సత్యము, ఎంత సత్యము! ఈ ఒక్క బుర్రకథ విన్నను చాలు, బుర్రలు గిర్రున వైరాగ్యము వంకకు తిరుగును. స్వామి, మొదట మీరు వ్యవధి లేదని తెలుపుగానే కష్టపడితిమి. అయితే అది పూర్తి అజ్ఞానము. మా స్వామి ఏనాటికి ఎవ్వరికీ నిరాశ కాని కష్టము కాని కలిగించడని తెలిసియూ అట్లు తలంచుకుందుము. అనుకున్నదానికంటే అధిక ఆనందమునే అందించితిరి. మీ దయ ఏమని వర్ణింతును? మా బాధలు మీరు ఏనాటికీ సహించలేరని కార్చు కన్నీటి బొట్టుకు కరుగు సాయి అను యథార్థమునకు ఇదియే సాక్షి. సెలవు.
మంచిది, వెళ్ళిరా. నాకు కూడా వ్యవధి లేదు. ఊళ్లకు వెళ్ళు వారందరినీ చూచి పంపవలెను.